Rakshit Shetty, Rukmini Vasanth ప్రధాన పాత్రలు నటించినటువంటి సూపర్ హిట్ కన్నడ చిత్రం సప్త సాగరాలు దాటి సైడ్ బి సినిమా యొక్క డిజిటల్ స్ట్రీమింగ్ రైట్ ని అమెజాన్ ప్రైమ్ వీడియో సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. తాజాగా ఇప్పుడు ఈ సినిమాని డిసెంబర్ ఇరవై రెండున స్ట్రీమింగ్ కి అందుబాటులోకి తీసుకొచ్చినట్టు సమాచారం. ఈ సినిమా డిజిటల్ కోసం డిజిటల్ ఎంట్రీ కోసం ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చేశారు. సప్త సాగరాలు దాటి సైడ్ ఏ తెలుగులో చాలా వరకు హిట్ టాక్ ని సొంతం చేసుకుంది. ఆ తర్వాత ఓటీటీలో విడుదలైన తర్వాత కూడా చాలా మంది ఫ్యాన్స్ ఈ సినిమాని తెగ వాచ్ చేస్తూ మిలియన్ల కొద్ది వాచ్ టైం ని, అదేవిధంగా వాచ్ మినిట్స్ ని కూడా కంప్లీట్ చేసినట్టు అమెజాన్ ప్రైమ్ తమ యొక్క స్టాటిస్టిక్స్ ని విడుదల చేసింది. ఆ తర్వాత విడుదలైన సప్త సాగరాలు దాటి సైడ్ బి అనే సినిమా చాలా వరకు హిట్ టాక్ ని సొంతం చేసుకోలేకపోయింది. దీనికి గల కారణాలు సినిమా యొక్క ఎంటర్టైన్మెంట్ ఎలిమెంట్స్ మిస్ అవడం, ఎలివేషన్ అండ్ రివెంజ్ డ్రామాగా తెరకెక్కిన సైడ్ బి చాలా వరకు ఫ్లాప్ టాక్ ని సొంతం చేసుకున్న నేపథ్యంలో ఈ సినిమా త్వరితగతిన ఓటీటీలో విడుదలయ్యేందుకు అవకాశాలు ఉన్నా కూడా అమెజాన్ ప్రైమ్ ఈ సినిమాని కొద్దిగా డిలే చేసి డిసెంబర్ ఇరవై రెండవ తేదీన ఈ సినిమాని తమ యొక్క ప్లాట్ఫామ్ లో విడుదలకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఫ్యాన్స్ అందరూ ఈ సినిమాని చూసే పనిలో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ సినిమా కూడా మిలియన్స్ వ్యూస్ ని కూడా సొంతం చేసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. అంతేకాకుండా సప్త సాగరాలు ఎల్ల అనే కన్నడ వర్షన్ కూడా సోషల్ మీడియా వేదికగా ఈ సినిమాను అమెజాన్ ప్రైమ్ చాలా వరకు విడుదల చేస్తున్నట్టు వైరల్ చేయడం కూడా జరుగుతూ ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న షేర్ బటన్ ని క్లిక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ లేదా ఇతర ఏదైనా సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ బటన్ ని ప్రెస్ చేయడం ద్వారా మా వీడియోలను మీరు నోటిఫికేషన్ రూపంలో మీ యొక్క యూట్యూబ్ లో పొందవచ్చు. Thank you for watching.